I love you.
I love you.
తాత ఎప్పుడైనా చెప్పిండా నీకు?
నాకు తాత అన్ని చెప్పు, అన్ని చెప్పు.
నీకు బెస్ట్ ఫ్రెండ్ ఉన్నారా?
నేను పిల్లలు పిల్లలు సపోజ్ పట్ట.
రైకల చీరలు దోస్తా. ఇప్పుడు ఇదే క్వశ్చన్ ఆమెను అడిగితే నీ పేరు చెప్తుందా నీ దోస్త్?
ఈడ మస్తుండుర్రి.
అంత చచ్చిపోయారు.
అంత చచ్చిపోయి.
నీకు అందాన్ని పెద్దగా ఉందా అనే అమ్మ?
నాకు ఆందాన్ని పెద్దదే అమ్మ. గట్టి పాలే గట్టి పాలేల వండ పెట్టి అంటే ఓళ్ళు అంటే తాత
ఒక్కోడు.
ఉమ్.
మరి ఎవ్వో ఎవ్వో ఊరు పాడేలలో రండి రండి అంటుంది. చెప్పిన మాటకు ధర్మరాజు అలిగిపోయిందట. అది చెప్పిన ఇన్నది కానీ అర్థం తెలియలేదు. అది ఇద్దరు అల్మూలము.
ఇంకా తాతని ఏమని పిలుస్తుంటివి? I love you.
I love you, I love you.
తాత ఎప్పుడైనా చెప్పిండా నీకు?
నాకు తాత అన్ని చెప్పు, తాత అన్ని చెప్పు.
I love you చెప్పిండా అంటే అన్నీ చెప్పండి.
సైలోజ చెప్పిండు, ఐలోజ చెప్పిండు, అన్నీ చెప్పు మీ తాత.
నీకు ఎప్పుడు బాధ అనిపించలేదా తాత కొంతమంది లవర్లు ఉన్నారు, నువ్వు ఇంత తెల్ల?
ఇడిసబెట్టేసా ఇడిసబెట్టి మా అయ్యా ఊరు పెట్టుకుంటాడు కదా, సంసారం చేయకపోతే తప్పు చేస్తే ఆయనతో మా అయ్య చచ్చిపోతే దొరుకుతాడా?
ఉమ్. ఉహు.
వాడు ఏమన్నా అంటే నాకు కాలు చెప్పు దూరం అంటుంటే.
నీకు బెస్ట్ ఫ్రెండ్ ఉన్నారా? ఇప్పుడు నాకు సంజు ఉంది కదా, అట్లా నీకు ఎవరన్నా ఉన్నారా?
ఉన్నారు.
ఎవరు?
నా మా ఎవరితోనే ఇన్నా.
నీకు ఇప్పటికైనా నీకు దోస్త్ అంటే నీకు దోస్త్ అంటే గుర్తుకొచ్చేది వాళ్ళు?
ఈయన నీరు నీరు లక్ష్మి.
అనిసేవాయి
అన్షబాయ్ అయినా మీ ఊరు కాడా?
ఆర్యామి మా ఎవరితాడు అనిసేవాయి అంటే ఆర్యామి
ఆహా, పోయినప్పుడు మాట్లాడతావా, కలుస్తావా? అంటే అదే ఊరా అత్తగారు ఆమెది?
కలుస్తా. అది ఇంటికి ఇల్లు అత్తగారు మొగుడు చచ్చిపోయిండు, బిడ్డ లగ్గం అయింది.
ఉహు. అంటే చిన్నప్పటి నుండి దోస్తులే మీరు, కలిసి ఆడుకుర్రా?
ఆడుకున్నాం, చీరలు తెచ్చుకున్నాం, రైకులు తెచ్చుకున్నాం,
ఉమ్, రైకల చీరల దోస్తా, రైకల చీరల దోస్తా.
ఒకళ్ళది ఒకళ్ళు తిన్నాం, పప్పులు పెడుతుంది,
ఏ పప్పులు కూడా పెడుతుంది.
ఇప్పటికంటే తెచ్చేది ఆడికేలేనేంది?
ఆమెనే పెడుతుంది, మంచిగా చేసుకుంటుంది.
మంచిగా చూసుకుంటుందా నిన్ను? అంటే కొందరికి ఉంటారు చిట్టి దోస్తులు, అంటే సొంతోళ్ళ కంటే కూడా దోస్తులు మంచిగా ప్రేమ చేసేటోళ్ళు ఉంటారు.
ఆమె కొడుకులు ఎంతమంది?
ఇప్పుడు ఇదే క్వశ్చన్ ఆమెను అడిగితే నీ పేరు చెప్తుందా నీ దోస్తులు అంటే?
చెప్తుంది చెప్తుంది
చెప్తుంది.
పక్కా నీ బెస్ట్.
పక్కా.
అవును, నన్ను ఒకసారి తోలుకోవు, మనం పోదాం, చిన్న పొతంగాలు పోదాం.
ఒకసారి ఏంటికి ఈడుండే
రేపే పోతుంది టికెట్.
ఉమ్, ఆ,
ఈడుండే అలా సవిత ఇది నా దోస్తుకి ఇయ్య అంట.
ఆ,
అంచెవాయ చారామనే కదా, ఆడికెళ్ళి వచ్చి మా తమ్ముని ఇంట్లోకి వెళ్ళి మాట్లాడిపోతే చాలు.
ఆ. ఉమ్. నీకున్నారు వాళ్ళన్న అట్లా?
మస్తు మంది. ఏడోకి ఊకో తాత ఊకో.
అంటే నీకు ఎక్కువ దోస్తు ఆడున్నారా ఈడున్నారు?
చిన్న పొట్టి ఎందుకు
ఇగో ఈడ మస్తుండుర్రి.
అంత చచ్చిపోయారు.
అంత చచ్చిపోయి నేను ఒక్కొన్నే బతికిన, నేను ఒక్కొన్నే బతికిన.
అంటే కాదు, ఇప్పుడు చచ్చిపోయారని మాకు చెప్పి నవ్వుతున్నావు, నీకు ఎప్పుడు బాధ అనిపించదా?
ఏ నీ సోపతి సోపతి అలుగులు వచ్చినాయి,
మంచిగా ఉన్నాయి గుర్తుకొస్తే బాధ అనిపించదా?
వేషాలు బీషాలు అంతా.
బాధ అనిపిస్తుంది, అనిపిస్తుంది,
ఆ, అంటే అప్పట్లో మొత్తం మీ గుర్తులు అన్నీ మీరు చేసినవి అన్నీ వాళ్ళతోనే కదా. ఇప్పుడు ఆ లోలు లేరు, ఇప్పుడు నువ్వు ఒక్కనివే ఉన్నావు, నీకు ఎప్పుడు బాధ అనిపించదా?
అనిపిస్తుంది.
ఉమ్.
వస్తే
ఏ
నన్ను నేను కాకపోతే ఏడుస్తున్నా ఒక్కొక్కసారి,
బాధ అనిపిస్తుంది.
ఆ,
నాకు ఒక అందరూ పోయి అంటారు.
హ్మ్.
తిడతా నేను ఇంకా.
అంటే నిజం చిట్టి ఎక్కువ నవ్వేటోళ్ళు అన్- అంటే కొందరికి ఎట్లుంటదంటే అందరి ముంగట నవ్వుతారు కానీ అందరి ముంగట ఏడుపు రాదు.
ఇగో ఓ రాదు.
నాసుంటోళ్ళే అంటే నాకు మా తాత లెక్క వచ్చింది అన్నట్టు.
ఓ వీళ్ళంతా వేషాలు వేసేటోళ్ళు మస్తు ఉండ్రి.
మస్తు మంది ఉంది.
అంత ముప్పై మందిలోకి వెళ్ళి అలుగులో శివయ్య ఒక్కడు ఉన్నాడు, ఈ అయ్యొక్కడు.
దోస్తులు వాళ్ళని చచ్చిపోయారా?
నా నా దోస్తుల సావలేరు అని రెండు రకాలు ఉన్నారు.
ఉమ్. అంటే
అంటే ఒక్కొళ్ళేమో నిండు ముత్తైదులు ఉన్నారు, ఒక్కొళ్ళేమో బర్ర మనుషులు ఉన్నారు.
బర్రె.
ఓ
గుడాలు బుక్కేత్తరా.
ఓ వస్తా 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 వస్తా.
ఇవాళ మూడో కూడా
కొడుకా బిడ్డనేవా మరి, కొడుకా బిడ్డనేవా మరి?
బిడ్డే.
అప్పుడు ఓ
నీ దోస్త్ టచ్ ఫోన్ వాడుతుంది, మరి నువ్వు వాడవా?
నాకు ఫోన్ రాదు,
ఫోన్లు వద్దా? అట్లే
ఫోన్లు నెత్తి కలరద్దు.
ఫోన్ వద్దు, నెత్తికి వద్దు, ఫోన్లో వీడియోలు కావాలా?
నేను పిల్లలు పిల్లలు సపోజ్ పట్ట, నేను పిల్లలు పిల్లలు సపోజ్ పట్ట.
ఆ. ఈ చిల్లర గీ చిన్న చిట్టి పెద్ద చిట్టి చిల్లరల ఇటొకటి ఇటో చిల్లర చిల్లర దోస్తులు పట్టద్దు.
ఇట్లా ఇట్లా కాదు పట్ట. ఇప్పుడు
నువ్వెందుకు పట్టావు?
మీ తాత వస్తాడు కదా,
నేను పెద్దదాన్ని కాదా మీకంటే?
అయితే చిన్నోళ్ళతో ఎందుకు తిరుగుతున్నావు?
అవమ్మ తాత ఎంబట పెన్లామ వస్తుంది కదా, ఇక ఆ పెన్లామ నేను దోస్తి కానీ గంగాయని గుర్తు కానీ నీ పేరు చిట్టుకున్న రాదు అలా అడగలేదు.
నా ఉమ్. ఉహుం. ఆ, అమ్మా మొగల పేరు గుర్తుకుంది కానీ ఆడోళ్ళ పేరు గుర్తుకు లేదు.
పెద్ద పెద్దోళ్ళ పోతా.
ఉమ్. నీ కాందాన్ని పెద్దగా ఉందా అనే అమ్మ?
నా కాందాన్ని పెద్దదే అమ్మ,
ఉహుం. మాకే
అలకలేదు.
నలభై యాభై మంది కుటుంబం,
నిందా? ఆ, నిజమే చిట్టి, సాయి బేబీ కాందాన్ని మస్తుంది. నువ్వు లెక్క పెట్టుకో. ఇప్పుడు ముగ్గురు అన్నదమ్ములు, వాళ్ళ పిల్లలు పిల్లలు మళ్ళా ఆ చెల్లెళ్ళ
పిల్లలు
అన్నలు అన్నల కోడన్లు,
పిల్లలు పిల్లలు. ఆ,
మళ్ళా అలా మమ్మల్ని అక్కోళ్ళు అక్క- ఏమని ఆ.
మా అక్క వెళ్ళాను, అక్క వెళ్ళాను పిల్లలు,
ఆ, ఉమ్.
బార్ష దిక్కు ఇటు నెర్రల తండ.
అదే వాళ్ళు పెద్దనైన పిల్లలు ఇంకా అవ్వ చుట్టాలు.
ఆ.
ఆ, అత్తగారి కాంతాన్ని మస్తుంది తాత నీకు, అవ్వగారి అత్తగారి కాంతాన్ని మస్తుంది తాత నీకు.
మా అన్న బిడ్డలు, మా తమ్ముళ్ళ బిడ్డలు అందరు ఉన్నారు.
ఉమ్.
మా అక్క వెళ్ళాను పిల్లలు. మీ అవ్వకు మస్తు బలగం ఉన్నది.
అవ్వకు మస్తున్నారు సేమ్ తాత లెక్క, అయ్య బలగం లేరెక్క.
ఇప్పుడు ఏం లేదు అయ్యకు ఇంకా జర్ర నయమైనరు.
ఆ, ఇప్పుడు మీ అవ్వగారే మీ
చింతాతకు పెత్తాతకే ఇప్పుడు పెత్తాత కంటే ఒక చింతాత కంటే ఒక బిడ్డ ఉన్నది.
ఆ,
పెత్తాతకైతే అలా గట్టి పాలే గట్టి పాలేల వండ పెట్టి అంటే ఓ లేడు పెత్తాత.
ఉంటే ఒక్కోడు.
ఉమ్. అయ్యో
అంటే ముగ్గురు మన్మరాళ్ళు ఉన్నారు, ఏంటికి లేరు కానీ చింతాతకైతే ఒక బిడ్డ ఉన్నది. ముత్యమంత జ్వరం వస్తే ఎవ్వో అయ్యో మా అయ్య జ్వరం వచ్చింది ఎవ్వో ఎవ్వో ఓరు పాడేలలో రండి రండి అంటే రండి రండి అంటే.
నీకు జ్వరం రానికి కారణం?
జ్వర జ్వరం తగ్గించిండు.
తగ్గి తగ్గిండు ఇచ్చిండు, వాడు తగ్గిండు నీకు ఇచ్చిపోయిండు, ఆనికే సర్దైంది.
యమ్మ ఎట్లున్నది, యమ్మ ఎట్లున్నది అనుకుంటా నాలుగు మట్లు వచ్చిండు. మైకు మైకా చెప్పు.
చిట్టెనా అంటే మాపకాల అంటే
ఓ సరా తిన్నాం.
సరానా అంటే సరానంటే ఏంది, మాపకాల అంటే ఏంది?
మేము నానా తింటాం.
బరానంటే ఏంది?
కాదు ఇప్పుడు నువ్వేమన్నావు కానీ
తొందరగా
చిట్టెనా?
సిస్టర్ గవన్
మేము
సౌస్ అంటే ఏంది?
ఆగు అని అర్థం.
సోస్ సోస్ అన్నావు కదా మొన్న.
ఆగు. సౌస్ సౌస్ కాదు, సౌసు సౌసు.
సౌసు సౌసు అయ్యే ఏంది?
అంట సౌసాలి ఆ మాట ఆగాలి సౌసు.
అంటే ఏంది? మాపకల్లంటే రాత్రి.
పొద్దుగాలని ఏమంటారే?
నీకు నడిజాం సుక్క తెలుస్తుందా?
ఏ?
నడిజాం
నడిజాం సుక్క తెలుస్తుందా?
అంటే ఏంది?
పన్నెండు గంటలకు ఒకటి వస్తుంది.
నడిజాము సుక్కనా?
నడిజాం అంటే నటరా నట్
పసలపా నాకు తెలుస్తుందా? సిద్ధపోతే వేయద్దు.
పో వాళ్ళింటికి పో.
పొద్దున అంటే ఏమంటారు? పొద్దుగాల. మాపుగాల అంటే సాయంత్రం, పొద్దుగాల అంటే అంబటాలకు. అంబటాలకంటే పది తర్వాత అంటారా? పొద్దుగాల ఐదు గంటలకు దాన్ని ఏమంటారు? మస్కున,
ముని మస్కో అంటారు.
మునిమ మునిమ
ముని మస్కు.
ఉమ్.
మస్కున అంటే
మాలస్క అంటే మాలస్క మస్క
నమాజ్ పట్టి అప్పుడు అంటారు.
మస్కున అంటారు. ముని మస్క్ అంటే
జర జర తెల్లగా తెల్లగా. అయ్యో ముసలైన తొందరగా నాన్ని
ఇప్పుడు మాకు తెలియదు, ఇవే ముసలోళ్ళేం కాదు.
అంటే గంతే.
చెప్తుంది
నేను అప్పుడు తెలుసుకున్నా, మరి ఇప్పుడు తెలుసుకుంటా గంతే.
గట్ల
నీకు టాలెంట్ ఉందే కానీ దాన్ని యూజ్ చేసుకునే తెలివి లేదు నీకు.
అదైతే కరెక్టే.
అంటే అప్పుడిప్పుడు అంటుంది కదా, అన్న మాటకు ఇన్న ధర్మ అయ్యో చెప్పిన మాటకు ధర్మరాజు అలిగిపోయిందట, చెప్పిన మాటకు ధర్మరాజు అలిగిపోయిందట. అది చెప్పిన ఇన్నది కానీ అర్థం తెలియలేదు.
మర్ర చెప్పరాదు.
చెప్పిన మాటకు ధర్మరాజు అలిగిపోయిండా? కొత్తగా ఉంది మాట.
ఆవు.
ఇట్లనే చెప్పుకుంటాం కదా ఇద్దరు ఆల్మూలము, కదా ఇద్దరు ఆల్మూలము.
మీరిద్దరు ఆవుల మొగలు? ఆలు మొగలు అంటే భార్య భార్యాభర్తలు
వాళ్ళు మొగలంటే భార్యాభర్తలు.
అయితే చెప్పుకున్నాక నడుమ కుంటెను కత్తిను
కాదు. నువ్వు అప్పట్లో పెళ్ళైనప్పుడు స్టార్టింగ్ లో తాతని ఏమని పిలుస్తుంటివే? తాతని ఏమని పిలుస్తుంటివే?
గంగయ్య పిలుస్తుండే.
ఏమంటుంటే తాత గీడుంటే నేను రోడ్డు మీద ఉంటుంటే
అదే
కాదు బేబీ
నేనేమని పిలిపోతుంటే
నువ్వేమంటుంటివి? సాయమంటావు.
సాయిబాబా పిలుస్తుండవా?
ఇప్పుడు కూడా తాత నువ్వు అమ్మని ఏమని పిలుస్తావో నాకు తెలియనే తెలియదు.
ఓయ్ అంటావా?
ఇప్పుడు ఏమంటు నిన్ను ఏమంటాడు తాత? ఏమని పిలుస్తాడే?
అడుగు నాకు తెలియదు.
ఎక్క మాట్లాడతావా?
ఇదేంది చిట్టి, భార్య భర్తలు వాళ్ళైనా పేర్లు చెప్పమంటే సిగ్గుపడతారు.
ఇగో ఇప్పుడు జర జర ఆగే నేను చెప్తా.
వీళ్ళే దాదాపు ఇద్దరికి జీవితకాలం ఒక అరవై ఏళ్ళు, ఎన్ని ఏళ్ళు చెప్పు.
ఓయ్ అంటాడు, లేకపోతే
అయితే గంగరాజు అంట,
నిన్ను గంగరాజు అంటది,
నేను
తాతని అమ్మని గంగరాజు అని పిలుస్తాడు.
నువ్వు గంగరాజు అని పిలుస్తావా?
అట్లా తాత అట్లనే పిలుస్తాడు.
గంగరాజు.
గంగరాజు అంట, లేకుంటే
ఎవరు అన్న అంటాడు, ఓ సాయిలు అంటాం. మేము ముగ్గురు పేరు పెట్టుకుంటాం.
ఇట్లా అంటాం.
ఆహా! మీరు మీరే నీ పిల్లల పేర్లు అంటే నువ్వు తాతనే పిలుస్తావు, కాశన్న అని పిలుస్తావా?
అరే కాశన్న అంట
గంగరాజు అని వస్తుంది.
అరే అంటావా తాతను?
అంటే చెప్తుంది.
అనకూట బుగులే.
కా తాత అరే అంటావా నువ్వు?
నాటాక నాటాక ఒక లంబడి పట్టుకున్నది నన్ను.
ఆ!
అరే అన్నట్టే కాశన్న అన్నట్టే, అరే అంటే ఏమో చెప్ప అన్నది.
ఆ! ఆ!
అంటే మళ్ళా చెప్పు ఆలోచించిన, ముందు ఆరే అన్నట్టు వెనకది కాశన్న అన్న అన్న అన్నట్టుగానే ఆరే అన్నట్టే అని అమ్మ.
ఆలోచించి నువ్వు. ఆ! హుహు.
లేకపోతే అరే సాయిగా పలకలేను రా, లేకపోతే ఆరు గంగరాజుగా అంట.
హ్మ్. ఎక్కువ మట్టుకు గంగరాజు అన్నదే ఇన్న నేను తాతను.
మరలానే ఏ పిలుస్తా. గట్టుకు పోతే అయితే ఖచ్చితంగా ముగ్గురు ముగ్గురు కొడుకులను పిలిస్తేనే నన్ను ఒక మొగోడు ఉంటే అదిరిపోదురు అప్పట్లో.
హ్మ్. ఆ!
అరే కాశీగా ఎటు వాయరా, అరే గంగరాజుగా నడిపోడా, ఓ పెద్దయినా
అప్పట్లో ఇవి ట్రిక్కులు.
సరే పలకపోతే పెద్ద ఆయన ఏం చేస్తున్నావు, తింటా తిన్నా అంటే.
అట్లా ఇట్లా నయ్యి.
హ్మ్. నువ్వు బేబీ అంటుంటివా?
బేబీ కాదు, బేబీ.
<laughs> కాదు తాత, అమ్మనేమో అట్లా మంచిగా చెప్తుంది, నువ్వెందుకు సిగ్గు సిగ్గు పడుతున్నావే?